కరోనా వచ్చినప్పుడు ఆ వ్యక్తికి జ్వరం వచ్చేసింది. ఒక రెండు రోజులు ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది అనేసి హాస్పిటల్కి వెళ్తేనేమో టెస్టులు చేశారు. అతనికేమో పాజిటివ్ అనేసి వచ్చింది. సో వెతన్ వెంటనే అతన్ని ఆర్మీ హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడానికి చెప్పారనమాట. సో అక్కడ నుంచి అక్కడే అంబులెన్స్ నుంచి పంపించేశారు. ఆ తర్వాత అండి ఇరుగు పొరుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంతమంది వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా నిలబడడానికి కూడా ఇష్టపడలేదన్నమాట. సో అంత క్రిటికల్గా ఉంది ఆ టైంలో. సో నేనేమో ninth month pregnant, second pregnancy. So ఇంకా మేమైతే మంత్లీ మంత్లీ చెకప్ చెకప్ ఉంటుంది కదా, సో దానికోసం వెళ్ళే వాళ్ళము. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఎవ్వరు కూడా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు కాదు. కానీ మాలో ఉన్న ఒక చెడ్డ అలవాటు ఉంది కదా, హ్యూమానిటీ అనేది. సో మా ఆయన కాల్ చేయి ఆమెకి, ఏముంది ఏం కావాలో అడుగు అని అంటే, సో ఒకసారి ఇలా జరిగింది కదబ్బా ఎందుకు అవసరమా మనకి వాళ్ళు అని అంటే, సర్లేలే వాళ్ళ హస్బెండ్ ఉంటే మనం పట్టించుకునే వాళ్ళం కాదు కదా, ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ లేడు కదా అనేసి కాల్ చేయ.